తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి, జ్యోతిష్య వాస్తు ప్రవచన పండితులు గురువుగారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఇప్పుడు ఎంతోమంది అంటే చాలా కష్టపడి ప్రేమతో ఇల్లు కట్టుకుంటారండి.
హ్మ్. అవును.
కట్టుకున్న తర్వాతకి అది కొంతమందికి కలిసి రాదు ఆ ఇల్లు. అసలు ఎందుకు కారణమై ఉంటుంది?
అవును. మీరు అడిగిన అటువంటి ప్రశ్న చాలా మంచిది. ఎందుకంటే ఎంతో కష్టపడి వాళ్ళు తిని తినక పోగు చేసుకొని లేదా అనేక రకాలుగా అందంగా కట్టుకోవాలి. మనకు విశాలంగా
మనకి నచ్చినట్టు ఇంకా
చక్కగా మనకు అంటే సుందరమైనటువంటి గృహాన్ని, సమర్థవంతమైనటువంటి స్వగృహాన్ని, సమర్థవంతమైన సుందరమైనటువంటి స్వగృహం కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అలాగే వాళ్లకు ఇంచుమించు వాళ్ళకు తగినట్టుగానే వాళ్ళు కట్టుకుంటారు. అయితే కట్టుకున్న తర్వాత కలిసి వచ్చిందనుకోండి, వాళ్ళు ఇంకా ఒక ఇల్లు కట్టడము లేకపోతే ఏదైనా చేయడము జరుగుతుంది.
ఇంకా వేరే కొనడము జరుగుతుంది.
లేదు కలిసి రాలేదనుకో, మళ్ళీ ఉన్న కట్టుకున్న ఎంతో ఇష్టంతో, ఎంతో ప్రేమతోటి, ఎంతో వాళ్ళు సంతోషంగా నిర్మాణం చేసుకున్న ఇల్లుని తిరిగి మళ్ళీ అమ్మేసుకోవాల్సిన పరిస్థితి. అయితే ఇక్కడ ఏమిటి లోపాలంటే ప్రధానంగా వాస్తు లోపమే అంటారు దీన్ని. అయితే వాస్తు లోపం ఏమిటి, మేము వాస్తు ప్రకారంగానే కట్టుకున్నాము అంటారు అందరూ కూడా.
వాస్తు
ఏంటంటే ఈ విషయాన్ని సంపూర్ణంగా తెలియచేయాలి. వాస్తు చూపించుకుని కట్టామంటారు. ఇందులో అనుభవజ్ఞుడైనటువంటి వాస్తు పండితుడి చేతనే చూపించుకోవాలి. బుక్స్ చదువుకొని వచ్చినటువంటి వాళ్ళని మనము అందరూ ప్రతి ఒక్కరూ వాస్తు చూసేవాళ్ళే అని చెప్పేసి మనం అందరినీ నమ్మకూడదు. ఎందుకంటే మనం బాగుండడం కోసం, ఎదుటి వాళ్ళ గురించి కాదు. మనమైతే మనం కట్టుకునే ఇల్లు ఎలా కట్టుకోవాలి, దీన్ని ఎలా మనం నిర్మాణం చేసుకోవాలి, దీంట్లో మనం ఎలా ఎదగాలి అంటే అభివృద్ధి చెందాలి అన్నది వాళ్ళకు ఉండాలి. అయితే ప్రధానంగా అనుభవజ్ఞుడు అంటే ఏంటంటే ముందుగా స్థలాన్ని పరీక్షింప చేసుకోవాలి. అంటే మనం నిర్మాణం చేసే ముందే స్థలాన్ని చూసుకోవాలి. అంటే ఏంటంటే ఆ స్థలంలో మనం పోయి నిలబడగానే ఎవరికైనా అర్థమవుతుంది చెప్పాలంటే. ఇంకా చెప్పాలంటే ఆ రీసెర్చ్లో ఉన్నవాడికి ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. తెలియని వాడు కూడా దీన్ని గమనించవచ్చు. ఆ స్థలంలోకి పోయి మనం నిలబడుకున్నామనుకో, మనకు మంచి ఆలోచన కలిగిందనుకోండి, ఆ ఇల్లు ఆ స్థలం వచ్చేసి మంచి పాజిటివ్ ఎనర్జీ కలిగింది అని, స్థాన బలం కలిగింది అని. ఇంకా చెప్పాలంటే మనకు సంతోషము, ఆనందము కలిగిందంటే అది మనకు అనంతమైన అభివృద్ధిని కలగచేస్తుంది అని అర్థం. ఇదే కాకుండా మనం ఆ స్థలంలో ఉండగానే శుభవార్తలు ఏమన్నా మనకు విన్నా కూడా శుభవార్తలు, అంటే ఏదన్నా నీకు ఉద్యోగం వచ్చిందని కానీ, లేదంటే నీకు పెళ్లి కుదిరిందని కానీ, లేదంటే నీకు పాప పుట్టిందో బాబు పుట్టిందో అని కానీ, లేదా రకరకాలైనటువంటి వాళ్ళకు ఒక శుభవార్తలు ఆ ప్లేస్లో ఉండంగానే మనకు వచ్చాయి, మెసేజ్ వచ్చాయనుకోండి, ఆ ఇల్లు, ఆ స్థలం వచ్చేసి మనకు అనేక విధాలుగా అభివృద్ధి చేస్తుంది అని, అంటే సర్వ విధాల
విన్నా కూడా. విన్నా కూడా పాజిటివ్ ఉన్నట్టు అభివృద్ధి.
వాళ్లకు ఆ ఇంట్లో వంశాభివృద్ధిని కలగచేస్తుంది, ధనాభివృద్ధిని కలగచేస్తుంది, వస్తువులు, వాహనాలు, ఇంకా ఎచ్చట్రా ఎచ్చట్రా అన్ని విధాల కూడా అభివృద్ధిని కలగచేస్తుంది అని కూడా ఆ స్థలం మనకు తెలియచేస్తుంది. అంటే ఇది ప్రతి ఒక్కరికి అర్థమయ్యే దానికోసం చెప్తున్నాను. ఆ స్థానం యొక్క ప్రభావం అనేది మనకు శుభ సూచకాన్ని తెలియచేస్తూ ఉంటుందన్నమాట.
కలిగిస్తుంది.
అప్పుడు దాన్ని గమనించవచ్చు. అలాగే స్థలం వరకు ఓకే సరిపోయింది, స్థాన బలం కలిగింది అని అర్థం. దాంట్లో మళ్ళీ మనం నిర్మాణం చేసేదే ప్రధాన అంశం. వాస్తు ప్రకారంగా మనం నిర్మాణం చేసేటప్పుడు కాలాలు, ఈ కాలాలు ఏంటంటే వాటి కూడా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కొలతలు చూసుకుంటూ ఉంటారు. నేను ఇంజనీర్ ప్లానింగ్తో కట్టాను, లేదా వాస్తు ప్రకారంగా కట్టాను అంటారు. ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఎన్ని పిల్లర్లు వేసామన్నది కాదు, అవుట్ పిల్లర్లు నాలుగు పక్కల నాలుగు పిల్లర్లు చూసుకోవాలి. సెంటర్ కొలతలతోటి పిల్లర్లు కాబట్టి సెంటర్ కొలతలతోటి ఆ యొక్క మెజర్మెంట్ ప్రకారంగానే మనం కాలాల్ని చేయాలి.
చెక్ చేసుకోవాలి.
ఆ కొలతల ప్రకారమే మనకు వాస్తు అనే ఆ ప్రభావాన్ని చూపిస్తుంది. అంటే ఎట్లా పడితే ఎవరికి ఇష్టం వచ్చినట్టు కొలతలతో నిర్మాణం చేయకూడదు. ఆ కొలతల ప్రకారమే దాని ఆయుష్నంతా కూడా తెలియచేస్తుంది. ఆయుష్ అంటే ఏమిటి? ఆ ఇల్లు యొక్క జీవిత రహస్యం అంతా కూడా అందులోనే ఉంది. ఆ ఆయుష్ ప్రభావం అనేది ఏంటంటే ఆ కొలతల ప్రకారంగా వచ్చేటువంటి పద సంఖ్య ప్రకారంగా ఆ ఇంట్లో అన్ని సంవత్సరాలు ఒక 115 సంవత్సరాలు ఆయుష్ ప్రమాణాన్ని తెలియజేస్తుంది అనుకోండి. అన్ని సంవత్సరాలు ఆ ఇంట్లో పాజిటివ్ ఉంటుంది. అంటే మనకు ఆ ఇంట్లో అనేక విధాలు కూడా ప్రశాంతంగా మనం అభివృద్ధి చెందగలం. ఇంట్లో కూర్చొని మనం బయట వ్యాపారాలన్నింటినీ కూడా చేసుకోగలం.
చేసుకోవాలి.
అంటే ఒక ఫోన్తోనే కూర్చొని ఇంట్లో కూర్చొని ఫోన్తోనే మాట్లాడుతూ అన్నిటినీ శాసించవచ్చు. అలా ఆ ఇంట్లో రాకపోకలు అనేటివి, అంటే నిత్యం డబ్బు రావడం, వెళ్తూ ఉండడం, వస్తూ ఉండడం, పోతూ ఉండడం అనేది రన్నింగ్ జరుగుతూనే ఉంటుంది.
పాజిటివ్ ఎనర్జీ లెవెల్
10 మంది స్నేహితులు కానీ 10 మంది బంధువులు రాకపోకలు అన్నీ ఎప్పుడు ఆ ఇంట్లో కలకలమని ఉంటుందన్నమాట. ఆ ఇంట్లో 10 మంది రాకపోకలు అనేది జరుగుతూ ఉంటుంది, సందడిగా హడావిడిగా ఉంటూ ఉంటుంది.
మంచిగా సందడిగా ఉంటుంది.
దాని యొక్క ప్రభావం అలా ఉంటుంది.
అంతేకాకుండా అంతవరకు ఆ అన్ని సంవత్సరాల వరకు ఆ ఇంట్లో అనేక విధాల అందరూ రావడం, తినడం, భోంచేయడం, వెళ్తూ ఉండడం, ఇటువంటివి అనేకమైనటువంటి వ్యాపకాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలా నిత్యము 10 మంది రాకపోకలు, 10 మంది ఎప్పుడు భోంచేస్తూ వెళ్తూ ఉండడం, అట్లా అనేక వ్యాపారాలలో అభివృద్ధి చెందుతూ ఆ ఇంట్లో కలకలలాడుతూ ఉంటుంది. ఇదే కాకుండా దాని యొక్క ఆ ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో కట్టుకుంటున్నారో తన యొక్క నక్షత్ర కలుపుకొని ఈ యొక్క ఇంటి యొక్క ప్రభావాన్ని చూసుకోవాలి. అంటే మైత్రి, అమ్మాయికి అబ్బాయికి వివాహ పొంతన అనేది నక్షత్ర యొక్క పొంతన చూస్తారు. అలా ఆ విధంగా ఆ ఇంటి యొక్క ప్రభావం హస్తా నక్షత్రం వచ్చిందనుకోండి, మనిషి యొక్క నక్షత్రం ఉత్తర నక్షత్రం ఉందనుకోండి, హస్తా నక్షత్రం వచ్చిందనుకోండి, ఇద్దరికీ అనుబంధం చాలా బాగుంటుంది. అంటే ఆ ఇంట్లో అతను మనశ్శాంతితో కూడుకొని, ప్రశాంతతతో కూడుకొని నవ్వుతూ తన జీవితం అంతా కూడా కాలాన్ని గడుపుతూ ఉంటాడు. ఆ ఇంట్లో చెప్పలేనంత మనోధైర్యంతో భయం అంటూ ఉండదు. ఆ ఇంట్లో అతను ఒక సింహంలాగా ఉంటారు, జీవిస్తారు.
ఉంటారు.
చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆ ఇంట్లో అతను ఉన్నాడంటే ఇంట్లోకి కూడా రావడానికి భయపడతారు. లేడంటే అందరూ వస్తూ పోతూ ఉంటారు. అంటే ఆ ఇంటి యొక్క ప్రభావం. అలా అనుబంధం అనేది చాలా బాగుంటుంది. ఇలా ఆ ఇంటి యొక్క ధన విషయం కూడా తెలుస్తుంది. ధన విషయం కూడా ఈ కొలతల్లోనే మనకు ఆదాయం ఎంత, ఖర్చు ఎంత.
తెలుసు.
ఆదాయం వచ్చేసి 9 రూపాయల ఆదాయం ఉందనుకోండి, ఆ ఇంటి యొక్క ప్రభావం 9 రూపాయల ఆదాయం ఉందనుకోండి, మనం అంటే మనకు ఆదాయం ఖర్చు అనేది ఎంత వస్తుంది అంటే 7 రూపాయలు ఖర్చు ఉందనుకోండి, 9 రూపాయలు ఆదాయం ఉంది, అప్పుడు 2 రూపాయలు మిగులుతుంది. అంటే ఆ ఇంట్లో ఎప్పుడు కూడా ధనం అనేది నిలవ ఉంటూనే ఉంటుంది, ఎప్పటికీ లేదనకుండా ఆ ఇంట్లో ఎంతైనా నిలవ ఉంటూ ఉంటుంది.
లభిస్తుంది.
అప్పుడు ఆ ఇల్లు శుభప్రదమైంది అని అర్థం. అలాగే 7 రూపాయల ఆదాయం ఉండి 9 రూపాయలు ఖర్చు అయిందనుకోండి, 3 పోసి 6 అతుక్కున్నట్టుగా వాళ్ళు రాత్రింబగుళ్ళు కష్టపడినా, ఇంటిల్లపాది కష్టపడినా, వీళ్ళు ఎంత చేస్తున్నా కూడా మళ్ళీ అప్పులు పాలే, అప్పులే అవుతాయి. ఇలా ఆ ఇల్లు పనికిరాదు అని అర్థం. ఇలా అనేక కోణాలలో వాటిని పరిశీలించి అప్పుడు మనం కొలతల ప్రకారంగా నిర్మాణం చేయాలి.
కట్టుకోవడం జరుగుతుంది.
చేసినట్టయితే ఆ ఇంట్లో వాళ్ళు సుఖంగా, సౌఖ్యంగా, మంచి ఆదాయము, మంచి ఆరోగ్యంతో కూడుకొని వాళ్ళ వంశమంతా కూడా అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. మేము ఇంట్లో మేము, మా పిల్లలు, మా మనవళ్ళు, మా ముని మనవళ్ళు అందరూ కూడా ఇంట్లో అభివృద్ధి చెందాము అని చెప్పుకుంటుంటారు. ఆ ఇంటి యొక్క ప్రభావం స్థాన బలము, వాస్తు బలము రెండూ బాగుండడం వల్ల ఇంకా ఆ ఇంటికి తిరుగులేదు. ఇందులో ఏ ఒక్కటి లోపమైనా కూడా ఇల్లు పనికిరాదు,
ఆ విధంగా మనం చూస్తాం.
పనికిరాదు.
ఆదాయం ఉంటుంది, ఆ ఇంట్లో ఎప్పుడు నిత్యం గొడవలు, కొట్లాట్లు, యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మనకు తిథి ప్రభావం కూడా చూసుకుంటాం అన్నమాట. మనం నిర్మాణం చేసినటువంటి తిథి అమావాస్య తిథి వచ్చిందనుకోండి, ఆ ఇంట్లో ఎప్పుడు ఏడుస్తూనే ఉండాల్సిందే ఎవరైనా. ఆదాయం ఉన్నా కష్టాలు తప్పవు. ఏడుస్తూ ఉండడము, ఘోష, ఇప్పుడు ఇందాక మనం అనుకున్నట్టు ఏదైనా మృత్యుఘోష, మృత్యు భయము, ఆ ఇంట్లో భయము, లేదంటే దుర్మరణాలు చెందుతూ ఉండడము, ఇటువంటి సమస్యలన్నీ కూడా ఎక్కువగా ఉంటుంటాయి ఆ ఇంట్లో. అందుకే ప్రతిదాన్ని మనం పరిశీలించి అన్ని కోణాల్లో ఆల్ డైరెక్షన్లో మనము సెట్ చేసి వాస్తు ప్రకారంగా కొలతలు ఇచ్చినట్టయితే, ఆ కొలతల ప్రకారంగా నిర్మాణం చేసుకున్నట్టయితే ఆ ఇల్లు సుభిక్షంగా ఉంటుంది, సర్వ విధాల సౌఖ్యాన్ని కలగచేస్తూ ఉంటుంది.
ఉంటుంది
దాన్ని సంపూర్ణ స్థాన బలం అంటారు.
అంట.
మనం వాస్తు ప్రకారంగా నిర్మాణం చేసుకునేది ఏంటంటే అందంగా నిర్మాణమే కాదు, అందులో అంగవైకల్యాలు కూడా ఉండకూడదు అని. ఇప్పుడు మనం ఒక అమ్మాయిని వివాహం చేసుకునేటప్పుడు అమ్మాయిని అంతా చూస్తాం, అందంగా ఉందా లేదా, లేదంటే ఒరిమూతుందా, లేకపోతే మెల్లకన్ను ఉందా, లేదా గుడ్డిదా, లేకపోతే ఏంటనేది చూస్తాం. చూసి లోపం ఉన్నట్టయితే చేసుకోం. అట్లాగే ఇల్లు నిర్మాణం చేసేటప్పుడు కూడా జీవితానికి సంబంధించింది, మన వంశమంతా కూడా ఒక 5-6 తరాలు 10 తరాల పాటు అభివృద్ధి చెందాలి. దాన్ని ఎంత అందంగా నిర్మాణం చేసుకోవాలి. మనం చేసేదే మనకు కలిసి వస్తుంది. అంటే మంచిగా చేస్తే మంచిగా కలిసి వస్తుంది. దాన్ని లైట్ తీసుకొని చేసినట్టయితే దాని యొక్క పర్యవసానము అమ్ముకోవాల్సి వస్తుంది.
ఉంటుంది.
కట్టిన ఇల్లు ఎంత అందంగా కట్టాము, ఎంత ఖర్చు పెట్టి కట్టాము, ఎంత సుందరంగా కట్టాము అనేది కాదు, దాన్ని ఏ రోజైనా మళ్ళీ అమ్ముకొని తీరాల్సిందే, మళ్ళీ బయట పోవాల్సిందే.
అమ్ముకోవడం.
ఇలాంటి ప్రభావాలే వాస్తు పైన ప్రభావితం అనేది చేస్తాయి. మనము అందంగా నిర్మాణం చేసింది అన్న దానికన్నా ఎంత అందంగా వాస్తు ప్రకారంగా నిర్మాణం చేశామనేది ముఖ్యమైనటువంటి అంశం.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.